అని అందరికీ మేము మాన్సాదేవి టెంపుల్కి పోతున్నాం. ఎట్లుంటుందో చూపిస్తా. ఇప్పుడే దర్శనం అయిపోయింది. ఇక చిన్న మధ్యలో ఒక రెండు అరటి పండ్లు తినేసి స్టార్ట్ అయిపోదాం. చాలా ఫార్టీ టూ కిలోమీటర్స్ అంట ఇడికి వెళ్ళి కరీంనగర్కి వెళ్ళి చూద్దాం. రెండు బండ్లు స్టార్ట్ అయిపోయినాయి. మనోళ్ళు మా జుప్సామి కూడా ఉన్నాడు ఈడనే.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయింది.
వెళ్ళిపోదాం ఇక. చూడండి ఎట్లుంటుందో. కానీ మస్తు ఫేమస్ టెంపుల్ అంట. ఏది ఉన్నా కోరుకో కోరుకొని అయితే అంట, నిజమైతే అంట. మీరైతే మిస్ కాకండి ఈ వీడియోని. చలో ఎంజాయ్ చేయండి ఈ వీడియోని. So friends, so first toll gate దాటుతున్నాం. ఇదే ఫస్ట్ టోల్ గేట్. దాటినాక ఇక్కడికి వెళ్ళి ఒక టెన్ టెన్ కిలోమీటర్స్ ఉన్నాయి, చూపిస్తా అది కూడా. ఇది toll gate, Karimnagar toll gate. First entry toll gate అంటే ఇదే. ఇక చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై భవాని. జుప్పను జుప్ భవాని భవాని వచ్చేసినాం. అంటే ఇంకా ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంది. గొల్లపల్లికి వెళ్ళి టర్న్ కావాలి. టర్న్ అయినాం, ఇక స్టార్ట్ అవుతున్నాం, ఇక వెళ్ళిపోతున్నాం. చూడండి లొకేషన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, మస్తు ఉంది, చూసుకోవచ్చు. లొకేషన్ మాత్రం లొకేషన్ మాత్రం హైలైట్ ఉంది. వచ్చేసేయండి అందరూ, మస్తు ఉంటది. ఇంకా ముంగడ ముంగడ చూపిస్తా ఎట్లుంటుందో. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సాములు జై భవాని. మన మాస మానసదేవి టెంపుల్ పోతా అంటే ఇప్పుడు ఒక మధ్యలో ఒక మంచి లొకేషన్ చూపెడుతున్నా మీకు. చలో
జుప్. ఇదంతా ఒకప్పుడు స్వామి ఉన్నాయట.
మన చేపల చెరువు
కానీ అట్లా చెప్తారు స్వామి, కానీ చేపలు చేపల చివరికి ఇచ్చేసిండు.
ఇచ్చేసినాం. మా తాత ఉన్న మహానుభావుడు, మా తాత ఏడున్నాడు ఇప్పుడు.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
గంట కొట్టుడు మర్చిపోకు.
గంట మెయిన్ ఇంపార్టెంట్. గంట కొడితేనే మళ్ళీ మేము కనబడతాం, లేకపోతే మళ్ళీ మేము ఎక్కడ ఉంటామో మీరు ఎక్కడ ఉంటారు.
మా తాత మా తాత దగ్గరికి పోతున్నాము. మా తాత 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 మా తాత మా తాత వాళ్ళ ఇల్లు అక్కడ చూసుకోండి. మా తాత వాళ్ళ ఇల్లు. మా తాత అన్న ఇటు రారి ఇటు రారి అని వెళ్తున్నాడు.
చలో మరి వెళ్ళిపోదాం, మధ్యలో ఆగినా మీడ జర ఇక స్టార్ట్ అవుదాం. ఇక కొంచెం లొకేషన్ మంచిగా ఉంది, మైండ్ రిలీఫ్ అవుతుంది అని వచ్చిన వీడికి. చలో మరి బండి.
ఇక్కడ నీ ఫోన్లో తీసాను ఫోటోలు ఇప్పుడు.
ఇందులో ఒక ఉసరవెల్లి ఉంది, కనిపెట్టండి ఫ్రెండ్స్, ఎక్కడ ఉందో చూడండి. అది మా స్వామి ఫోటోలు తీస్తుంటారని ఎట్లుంది చూడండి. అది ఉసరవెల్లి మొత్తం అలా కలిసిపోయింది అది. కానీ అడ్వెంచర్ అంటే అడ్వెంచరే ఫ్రెండ్స్. మొత్తానికి అయితే మాన్సాదేవి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చుకున్నాం. ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. భువనగిరి నుంచి రైట్ అంటే మళ్ళీ రైట్ తీసుకోవాలి. రైట్ అయితే ఒక మట్టి రోడ్ ఉంటుంది, ఇంకో కచ్చరా కచ్చరా ఉంటుంది. అయినా పర్లేదు, మంచిగా ఉంటుంది లొకేషన్ మాత్రం. చూసుకోవచ్చు మీరు ఎంత వ్యూ ఎంత సూపర్ ఉందో. జై భవాని. చలో పోదాం మరి, ఇంకా లేట్ ఎందుకు ఆలస్యం. సాము సాములు అయితే మొత్తం ఏదో బాగు దా కొంచెం బయటకు వచ్చింది. మా వాళ్ళు అట్లా ఎంజాయ్ చేస్తున్నారు ఆ వాటర్లో. దానికి ఇట్లా ఉంటుంది అడ్వెంచర్. దానికైతే వచ్చేసాం ఫ్రెండ్స్ మాన్సాదేవి టెంపుల్. చూడండి, ఇదే మాన్సాదేవి టెంపుల్. ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది. ఫస్ట్ ఎంట్రీ కాగానే కాళ్ళు కడుక్కోవాలి ఈడ. మొత్తానికి అయితే ఎంట్రీ అయిపోయినాం లోపలికి. లోపల వ్యవస్థ ఇట్లా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్.
ఇది తర్వాత చెప్తా, లోపల ఇవి ఎందుకు కట్టిరు అనేది లాస్ట్కి చెప్తా.
జై భవానీ, జై భవానీ. స్టార్టింగ్ వరకు ఎండ్ వరకు మళ్ళీ ఉంటుంది.
చూడండి సాములు ఎంత మంచిగా ఉందో ఆర్ట్ మొత్తం. అలాగే అసలు పాములు బయటకు వచ్చినట్టే ఉంది. చూడండి, అలాగే గడ్డి మొలిచింది, మంచిగా అసలు డిఫరెంట్ ఆర్ట్ చేసిర్రు. కానీ లోపలికి రాగానే మంచి గూ మొత్తం పిచ్చి మస్తు అనిపించింది లోపల. చూడండి ఎంత మంచిగా ఉంది. స్నేక్స్ ఎట్లున్నాయి చూడండి, స్నేక్స్ మొత్తం డైరెక్ట్ పైన ఇట్లా అట్లా ఉంటుంది. లోపల కూడా చూపిస్తా సాములు. ఇదే మెయిన్ గర్భగుడి, ఇది బ్యాక్ సైడ్ అన్నట్టు లోపల ఉంటుంది. ముంగడికి వెళ్ళి చూపిస్తాం ఫస్ట్కి వెళ్ళి. మస్తు మస్తు అనిపించింది చూడంగానే. చూడండి ఇట్లా ఎంత బాగుందో. ఫస్ట్ ముంగడికి పోదాం, ముంగడికి వెళ్ళి చూపిద్దాం. లోపలికి ఎంటర్ అయిదాం, అట్లా చూపిస్తా చూడండి ఒకసారి. మేము ఆల్రెడీ త్రీ రౌండ్స్ వేసేసినాం. ఇక లోపలికి ఎంటర్ అయిపోదాం. ఇక్కడికి వెళ్ళి ఇంకా ఆ లైట్స్ లెఫ్ట్ సైడ్లో ఉన్నది కదా చిన్న పోయేది.
ఇట్లా లోపలికి ఎంట్రీ కావాలి. లోపల ఫస్ట్ ఎంట్రీ కాగానే సీతారాం హనుమాన్ ఉంటాడు. చూడండి ఎంత బాగుంటుంది అంటే లోపలికి ఫీల్. లోపల రాగానే నిజంగా అనుకునే అనుకునేట్టు అవుతున్నాయంట. వాస్తవంగా నేను చాలామంది దగ్గర విన్నా ఈ మాట. చూడండి ఎంత బాగుందో. జై సీతారాం, జై లక్ష్మణ్ ప్రభుకి జై. చూడండి మీరు కూడా మొక్కండి ఒకసారి, ఎంత మంచిగా ఉంది. ఇదే అమ్మవారు, ఎంత మంచిగా ఉంది చూడండి. జై భవాని. మీరు కూడా అనుకుని మొక్కోండి. ఫోటోలు తీయనేలేదు అసలు, అందుకనే ఇంకా తీయలేదు, తీసుడు ఆపేసిన. ఇది తీసుకోవచ్చా అంటే తీసుకో అన్నాడు. చూడండి అప్పుడే అదేంటి లాకర్స్ ఓపెన్ చేసినట్టున్నారు అమ్మవారి. అన్నీ లెక్క పెట్టి కౌంట్ చేసి ఇంకా ఇది మెయిన్ అందరు అమ్మవారికి అంటే గాజులు కట్టనీకి ఇట్లా పెడతారు. చూడండి ఎంత మంచిగా ఉందో లోపల ఇది. జై భవాని. అయితే ఇది ముక్కులు కట్టడానికంట, అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది అంట కడితే, అందుకని అన్నీ కట్టారు. ఇంకా చాలా ఉన్నాయి రైట్ సైడ్కి. సో ఫస్ట్ అటు దిక్కు అసలు హనుమాన్ టెంపుల్ ఉంటుంది. సో ఫస్ట్ అటే పోయి రావాలి, మేము అటు పోలేదు యాక్చువల్లీ. ఇది నూట ఎనిమిది లింగాలంట. ఇది చూడండి ఇట్లా అన్నిటికీ పోసుకుంటూ పోవాలి. మేము అన్నిటికీ పోసినాం ఇట్లా. కానీ అదృష్టం కదా ఇన్ని నూట ఎనిమిది లింగాలకి అది నీళ్ళు పోయాలంటే అన్నీ ఇక్కడనే దొరికిపోతాయి. హర హర మహాదేవ్. చూసుకోవచ్చు మీరు. మేము అన్నిటికీ పోసినాం.
మేము కూడా ముడుపు కడుతున్నాం ఫ్రెండ్స్. స్వాములు ఇట్లుంటుంది ముడుపు, వంద రూపాయలు ముడుపాట. కానీ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కట్టాలి, చాలా మంచిది అట కడితే. అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది అట. ఎంతమంది కట్టారు చూడండి, రౌండ్ ఉంటుంది మొత్తం. ఇదంతా అనుకునే అన్ని అయితేనే కదా స్వామి గిన్ని గానం కట్టేటి అట్లా. అందుకనే వచ్చి కట్టండి ఒకసారి, మీకు అనుకున్న జరుగుతుంది అట్లా.
జై భవాని. నేను కూడా కట్టేసిన ఒకటి అనుకున్నా నేను, అనుకుంటే అవుతుందో కాదో నేను కూడా చెప్తా తర్వాత, మళ్ళీ ఇంకో వీడియో పెడతా చూద్దాం. చాలామంది చెప్పి కూడా వచ్చిన ఇక్కడికి. చూడండి అమ్మవారు మాత్రం మంచిగా ఉంది. చూద్దాం, మంచిగా మొక్కిన చూపి గుడి చూపి.
మొత్తానికి అయితే దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్ భవానీలు. కానీ ఎక్సలెంట్ ఉంది ముడుపు కట్టినాం మొత్తం మాత్రం ఎక్సలెంట్ అనిపించింది. మీరు తప్పకుండా రండి, విజిట్ చేయండి. అనుకున్నది అనుకున్నట్టు అవుతుందంట. మేము కూడా వచ్చి కట్టినాం ఇప్పుడే. చలో మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి, వెళ్ళిపోదాం ఇక. దర్శనం అయితే అయిపోయింది, అమ్మవారు మంచిగా ఉంది. చూపిస్తా వీడియోలో, వీడియోలో కనిపిస్తుంది. చలో.
ఇది హనుమాన్ టెంపుల్, ఫస్ట్ స్టార్టింగే ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ. సో ఫ్రెండ్స్, మొత్తానికి దర్శనం అయిపోయింది. ఇక పోతున్నాం ఇంటికి పోవాలి. ఇక ఇంటికి పోయి ఇక స్నానం చేసి మళ్ళీ ఇంకా భిక్ష స్టార్ట్ కావాలి. షార్ట్స్ పెడుతున్నా చూడండి, షార్ట్స్ బాగా వస్తున్నాయి. లాంగ్ వీడియో చేయడానికి టైం లేదు, పూజ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలంటే బాగా టైం కష్టమవుతుంది. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోర్రి, మనకు నచ్చేది ఉంటే. ఈ తెల్ల అబ్బాయి కొత్తగా వచ్చిండు వీడియోలో, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, కలర్ ఉంటాయి. చలో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. రైట్, జై భవానీ,
జై భవాని.